ఓలమ్మ. సూర్యుణ్ణి చేశాడు, చంద్రుణ్ణి చేశాడు, సూర్యుణ్ణి చేశాడు, చంద్రుణ్ణి చేశాడు. సుక్కలన్నీ చక్కగా మలసిన, చుక్కలన్నీ చక్కగా మలసినాడు. నిన్ను నన్ను ప్రేమతో పిలచినాడు, నిన్ను నన్ను ప్రేమతో పిలచినాడు. ఎన్నావా ఎన్నావా అర్రర్ర ఎన్నావా ఈ చిత్రం ఒరబ్బా, చూసినావా ఈ చిత్రం ఒలమ్మ. ఎన్నావా ఈ చిత్రం ఒరబ్బా, చూసినావా ఈ చిత్రం ఒలమ్మ. సముద్రాన్ని రెండుగా చీల్చినాడు, తుఫానుని మాటతో ఆపినాడు. సముద్రాన్ని రెండుగా చీల్చినాడు, తుఫానుని మాటతో ఆపినాడు. చక్కని దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన యేసు దేవుడు. చక్కని దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన యేసు దేవుడు. ఎన్నావా ఎన్నావా అరరర ఎన్నావా ఈ చిత్రం ఒరబ్బా, ఈ చిత్రం ఒలమ్మ. ఎన్నావా ఈ చిత్రం ఒరబ్బా, చూసినావా ఈ చిత్రం ఒలమ్మ.
Very good. ఐదు రొట్టెలు వేల మందికి పంచినాడు, చనిపోయిన లాజరును లేపినాడు. ఐదు రొట్టెలు వేల మందికి పంచినాడు, చనిపోయిన లాజరును లేపినాడు. చక్కని దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన యేసు దేవుడు. చక్కని దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన యేసు దేవుడు. విన్నావా, విన్నావా, అరెరెరె, విన్నావా ఈ చిత్రం ఒరబ్బా, చూసినావా ఈ చిత్రం ఓలమ్మ. విన్నావా ఈ చిత్రం ఒరబ్బా, చూసినావా ఈ చిత్రం ఓలమ్మ. సూర్యుణ్ణి చేశాడు, చంద్రుణ్ణి చేశాడు, సూర్యుణ్ణి చేశాడు, చంద్రుణ్ణి చేశాడు. సుక్కలని చక్కగా మలసినాడు, సుక్కలని చక్కగా మలసినాడు, ప్రేమతో పిలచినాడు, నిన్ను నన్ను ప్రేమతో పిలచినాడు. విన్నావా, విన్నావా, అరెరెరె, విన్నావా ఈ చిత్రం ఓరబ్బా, చూసినావా ఈ చిత్రం పొలమ్మ. విన్నావా ఈ చిత్రం ఓరబ్బా, చూసినావా ఈ చిత్రం పొలమ్మ.
పా ఎంత.
కెప్టెన్ అంటే ఎలాగా? ఇది కిక్ కిక్. కెప్టెన్ ఏలియం ఊ సైలెన్స్. Very good. ఓకేనా? సుజారెక్క, నేను వడ అంటే మీరు వడ తట్టాలి, పాయసం అంటే ఎలా తాగుతారో చూపించాలి. సో అక్కతో పాటు ఎవరు చేస్తారు? మీరు చేస్తారా? ఒకేసారి వడ పాయసం, పాయసం వడ, పాయసం వడ, పాయసం వడ వడ. అర్రే, ఇటు పట్టిన వాళ్ళంతా అవుట్ అయిపోయారు, ఇటు పట్టిన వాళ్ళంతా అవుట్ అయిపోయారు. ఓకేనా? ఎవరు మిస్ మ్యాచ్ చేస్తే వాళ్ళు అవుట్. పైకి లేద్దామా మరి? అంటే ఏమనాలి? కెప్టెన్ ఎలియమ్స్.
ఎలియమ్స్ సైలెంట్. సౌండ్ కూడా ఉండకూడదు సైలెంట్ అంటే, సైలెంట్ అంతే. ఓకే ఓకే ఇప్పుడు నేను అంటూ ఉంటాను, అక్క వాళ్ళు మిమ్మల్ని గమని. పాయసం వడ పాయసం వడ పాయసం వడ వడ. ఒరే అయ్యే దేవుని సన్నిధిలో న్యాయం. వడ పాయసం వడ పాయసం పాయసం. అద్దో కూర్చోాలి కూర్చోవాలి కూర్చోవాలి. పాయసం వడ పాయసం పాయసం. అద్దో అర్రే పాయసం వడ పాయసం వడ పాయసం పాయసం వడ పాయసం పాయసం వడ పాయసం వడ పాయసం వడ పాయసం. బామి నాకు ఫాస్ట్గా చేయాలి. వడ పాయసం వడ పాయసం పాయసం. ఎవరక్కడ? వడ పాయసం పాయసం వడ పాయసం వడ పాయసం వడ పాయసం పాయసం వడ. ఓకే పాయసం పాయసం. బా ముగ్గురు పాయసం వచ్చేసాయి. ఓకేనా? నీ పేరేం పేరు నాన్న? అఖిల్. Okay good. Akhil ఇక్కడ క్లాస్ కొట్టండి. థర్డ్ దాకా వచ్చాడు అఖిల్, మంచి పోటీ ఇచ్చాడు. వడ పాయసం వడ పాయసం వడ పాయసం.
చూస్తున్నావు? నువ్వు ఏమి చూస్తున్నావు? ఏమి చూస్తున్నావు? నువ్వు ఏమి చూస్తున్నావు? డోరేమోను చూస్తున్నావా? మోటు పతులు చూస్తున్నావా? పోకీమాను చూస్తున్నావా? షిన్చాను చూస్తున్నావా? డోరేమోను చూస్తున్నావా? మోటు పతులు చూస్తున్నావా? పోకీమాను చూస్తున్నావా? షిన్చాను చూస్తున్నావా? వీటన్నిటినీ చూస్తూ టైమును వేస్ట్ చేస్తున్నావా? వీటన్నిటినీ చూస్తూ టైమును వేస్ట్ చేస్తున్నావా? దేవుని సన్నిధిని పూర్తిగా మర్చిపోతున్నావా? దేవుని సన్నిధిని పూర్తిగా మర్చిపోతున్నావా? ఏమి చేయాలి? నేను ఏమి చేయాలి? ఏమి చేయాలి? నేను ఏమి చేయాలి? ప్రార్థనను చేయాలి, వాక్యమును చదవాలి, పాటలను పాడాలి, సండే స్కూల్కి.
వెళ్ళాలి, ప్రార్థనను చేయాలి, వాక్యమును చదవాలి, పాటలను పాడాలి, సండే స్కూల్కి వెళ్ళాలి. వీటన్నిటినీ చేస్తూ యేసుకు దగ్గరగా ఉండాలి. వీటన్నిటినీ చేస్తూ యేసుకు దగ్గరగా ఉండాలి. దేవునికి మనమెంతో ఇష్టంగా ఉండాలి. దేవునికి మనమెంతో ఇష్టంగా ఉండాలి. చూస్తున్నావు నువ్వు ఏం చూస్తున్నావు?
రాజ్. మనుషుల ఎదుట నన్ను నమ్ముకున్న వారెవరో ఆ, పరలోకమందున్న మా తండ్రి ఎదుట వారిని నేను ఒప్పుకున్నను. మత్తయి పది థర్టీ టూ.
మనుషుల ఎదుట నన్ను నమ్ముకున్న ఒప్పుకున్న వారెవరో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకొందును. మత్తయి ten thirty two. Praise Lord.
Claps కొట్టండి.
My name is Madhushree. మనుషుడు ఎదుట నన్ను ఒప్పుకున్నవారు పరలోకమందు నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకొందును. మత్తయి టెన్ థర్టీ టూ.
కొట్టండి క్లాప్స్.
Very good. ఇప్పుడు హార్న్ కాదు, captain. Aliens, silence. Boys side జరగండి, మధ్యలో దారి వదలండి. చేయండి అందరూ.
నేనొక పక్షినైతే ఆకాశంలో ఎగిరెదను. నేనొక చేపనైతే నీటిలో ఈదుచు వెళ్ళెదన్. నేనొక ఏనుగునైతే తొండంతో ఆడెదన్. దేవుడు నన్ను తన రూపులో చేసెను. నేను పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, దేవుడు నన్ను అందంగా సృష్టించెను.
సృష్టించే.
నేను పొట్టిగా ఉన్నా, పొడుగుగా ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, దేవుడు నన్ను అందంగా సృష్టించెను.
నేనొక సింహమైతే గర్జిస్తూ వేటాడెదను. నేనొక కుందేలునైతే కుప్పి గంతులేస్తూ ఎగిరెదను. నేనొక తాబేలునైతే నెమ్మదిగా నడిచెదను. దేవుడు నన్ను తన రూపులో చేసే. నేను పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, దేవుడు నన్ను అందంగా సృష్టించె. నేను పొట్టిగా ఉన్నా, పొడుగుగా ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, దేవుడు నన్ను అందంగా సృష్టించె. నాకు నోరిచ్చాడు ఆయన స్తుతించుటకు, కన్నులిచ్చాడు అన్ని చూచుటకు, చక్కని దేహం నాకు ఇచ్చాడు, ఇచ్చాడు. Come on, let's sing again. నాకు నోరిచ్చాడు ఆయన స్తుతించుటకు, కన్నులిచ్చాడు అన్ని చూచుటకు, చక్కని దేహం నాకు ఇచ్చాడు, ఇచ్చాడు.
లాలా లల్లా.
హే లా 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 లా, హే హే లా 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 లా.
సన్ సొలొమోను గురించి నేర్చుకున్నాము. నీ హృదయము నీ నీ హృదయమును ఆ, కాదు. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనసుతోను ఆ, ఆ, దేవుడై నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
పూర్ణ మనస్సుతోను నీ ప్రభు నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
ఏసై అంటున్నాడు, మీరు చాలా మంది దొంగ కళ్ళు చూస్తున్నారు, నేను పంపించను అంటున్నాడు. అవునంట, బాయ్స్ అంటే ఎక్కువ. వావ్
హాయ్ హాయ్ హాయ్. ఎందుకురా అక్క?
సన్నీ సన్నీ ఏమ ఆ సన్నీ చెప్పు సన్నీ.
అక్క వాడు ఆ లాస్ట్ నా పిల్లోడా భలే నవ్వుతాడు.
నీకు వాడు నవ్వు నచ్చిందా?
ఆ!
పిల్లలందరూ నవ్వుతారు సన్నీ.
ఆ! అక్క అక్క అబద్ధాలు చెప్పాలి, కొట్టుకుంటూ ఉండాలి.
చూస్తావా చూస్తావా? ఆ అవునా?
అబ్బా భలే ఉంటుంది ఆ పాట.
సన్నీ, నీకు ఎవరు నేర్పించారు ఈ పాట? ఎక్కడ నేర్చుకున్నావు?
అక్క నాకు శాటన్ అనే ఫ్రెండ్ ఉన్నాడు. నేను చెప్పిండా నల్లగా ఉంటాడనే, నల్లగా ఉంటాడని చెప్పిందా?
ఎవరు?
వాడు నేర్పించాడక్క. దా అక్క, అబద్ధాలు చెప్పాలే, కొట్టుకుంటూ ఉండాలి,
సన్నీ, పిల్లలు మనం అలా ఉందామా?
గిచ్చుకు. అక్క
చెప్పండి సన్నీ, చెప్పండి, వద్దని చెప్పండి.
అక్క నువ్వు చాలా మంచిదాని ఉన్నట్టున్నావే. అబ్బా అక్క, అవే కదక్క మనం మాట్లాడాల్సిందే.
సన్నీ, లేదు సన్నీ, మా పిల్లలంతా మారిపోయారు ఈరోజు.
అబద్ధాలు చెప్పాలే
లేదు లేదు, ఏ అబద్ధాలు చెప్తామా?
మై పాప, కొట్టుకుంటూ ఉండాలి కదా. మా ఫ్రెండ్ వస్తాడు, వాడు భలే ఉంటాడు. ఎట్టుంటాడు తెలుసా? చూసావా, వాడిని తలుసుకుంటేనే నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి, అంత నల్ల ఉంటాడు. Friend Satan, my close friend, రా రా
పిల్లలు పిల్లలు చూడండి, సన్నీ ఎవరిని తీసుకొచ్చాడో.
అక్క.
అమ్మా అబ్బా, ఒరే సన్నిగా, ఎంతమంది ఉన్నారు ఇంద్రాడా?
పిల్లలు,
అబ్బా నాకు భలే పండగ. అబ్బా ఆహా, వీళ్ళందరూ
నాకు ఈ సాటన్ అంటే చాలా ఇష్టం.
సూపర్ రానువా, సూపర్ రానువా, వీళ్ళందరూ నాకు కావాలా, వీళ్ళందరితో నేను అబ్బా
ఫ్రెండ్ ముద్దు పెట్ట.
అబ్బా అబ్బా.
అబ్బా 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 అబ్బా, సాతాను భలే ఉంటది.
అరే అరే సతీగా, ఒరే శాత, ఒరే సతీగా, వీళ్ళందరిని మార్చేస్తా నేను, వీళ్ళందరిని మార్చేస్తా.
మార్చేద్దాం. అబ్బా వేసుకో
నాకు కావాలా, నాకు కావాలి వీళ్ళందరూ.
దా
ఒరే ఒరే ఒరే,
అన్నా అన్నా సాటన్ అన్నా ఫ్రెండ్ దో ఇక్కడ దో ఆ పిల్లకాయలు ఆ లాస్ట్ అదంతా మన బ్యాచ్.
అబ్బా, ఒరే ఒరే, ఓరే అఖిలో, అఖిల్ ఉన్నట్టున్నాడే. ఏ మీ అందరి పేర్లు నాకు బాగా తెలుసు.
అవును,
అఖిలే కదా లాస్ట్. ఓరే ప్రకాష,
ప్రకాష్ అంట.
అబ్బా ప్రకాష్ రాజు, చాలా సినిమాలు చూశా నేను, ఆ పేరు ప్రకాష్ రాజు.
అమ్మా
ఏ నీ మోనార్కురా.
ఫ్రెండ్ ఫ్రెండ్ చూడు, నీకు ఎంతమంది కావాలో ఒక్కొక్కరిని వేసుకుని పో.
నాకు ఇలా నేనే వీళ్ళందరినీ నిన్ను వదలా.
అక్క అక్క మాకు చాలా ఇష్టంగా ఉందక్క వీళ్ళందరూ.
సన్నీ సన్నీ చెప్పు సన్నీ. సన్నీ, ఈరోజు ఈరోజు ఎవరు నీ మాట వినరు సన్నీ. ఈరోజు అందరు దేవుడి వాక్యం విన్నారు, అందరూ మంచి పిల్లలుగా మారిపోయారు.
అదే
దేవుని వాక్యమా
వద్దు వద్దు
అవును.
అక్క?
వద్దు, నాకు కావాలా మీరందరూ.
అబద్ధాలు చెప్పాలి,
మీరా
లేదు లేదు.
కొట్టుకుంటూ ఉండాలి,
హలో హలో అక్క, ఏ వద్దు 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 అక్క అక్క అక్క, నాకు వీళ్ళందరూ కావాలక్క.
ఆ సన్నీ, ఏ సైతాన్ నువ్వు మాట్లాడబాక, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నా అబ్బా అమ్మ
అసలు పిల్లలు మన సైతాన్ కావాలా?
కావాలా కావాలా.
సైతాన్ లాగా ఉందాం మనము.
ఓయబ్బో ఓయ్
ఉండాము కావాలి. అక్క అక్క ఒక్క మాట అక్క, అక్క చూడు, నా ఫ్రెండు కొమ్ములు ఎంత చక్కగా ఉంటాయో కొమ్ములు, ఆ కొళ్ళు చూడు, అబ్బా భలే కొళ్ళు.
కావాలి మీకు సన్నీ కావాలా? ఆ సన్నీ చెప్పు, చెప్పు సన్నీ. సన్ సన్నీ
అక్క ఆ చుట్టూ చూసా, అబ్బబ్బలే ఉంటది చుట్టూ. ఉండరా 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 అబ్బా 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 అబ్బా.
ఏ సన్నీ సన్నీ, వీళ్ళు పెద్ద పరిశుద్ధులాగా నటిస్తున్నారు.
అవునా
అవునా పిల్లలు?
ఇంటికి పోగానే
చెప్పండి మరి.
డోరేమ్యాన్ సినిమాలు కూడా చూస్తాను, నాకు తెలుసు.
అవునా ఓయమ్మా అవునా
వీరందరూ నా పిల్లలే, నిన్ను వదలా.
అవునా?
ఏ మీరందరు కావాలా నాకు, నా పిల్లలే మీరు. మీరు నటిస్తున్నారు నటిస్తున్నారు, రే మిమ్మల్ని వదలా.
నా ఫ్రెండు ఎంత బాగా మాట్లాడుతున్నాడో, అందరినీ వదలనట్ట.
సన్నీ సన్నీ భలే ప్లేస్కి తీసుకొచ్చా సన్నీ నన్ను. నాకు వీళ్ళందరినీ తిని పడే రా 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 రా.
సాటన్ సాటన్, మనకు ఒక్కటంటే భయము, ఏసు రక్తం తెలుసా?
అమ్మ అమ్మ వద్దు, అది ఆ పదమే వద్దు, ఆ మాట వద్దు నాకు. అమ్మ నాకు నాకు
అవునవును కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఆ
నాకు
అక్క, అది మాత్రం అనుకోకండి.
సన్నీ సన్నీ మా పిల్లలంతా అలానే అంటారు, మేమంతా ఏసై బిడ్డలమే,
అవునా?
అవునా?
మాకు అసలు సైతానే వద్దు.
ఆ దాత్రి దాతి దాత్రి నువ్వు నువ్వు నా బిడ్డవు కదా.
రాత్రి నువ్వు సైతాన్ కా, నీకు సైతాన్ కావాలా? పెద్దగా చెప్పు, వద్దు.
దాత్రే నువ్వు నా బిడ్డవే దాత్రే.
అవును దాత్రే
జోషి జోషిత కూడా జోషిత కూడా అస్సలు మాట వినదు.
జోసమ్మా,
జోషి జోషి
అవును
చూడు మా పిల్లలకి ఎవరిని వద్దంట.
మాట వినదు.
తూతమ్మా.
కోపం వస్తుంది కదా నీకు, ఆ కోపం వస్తుంది కదా జోషిత.
సుస్మిత నీకంట.
నువ్వు నా బిడ్డవే. కోపపడే వాళ్ళంతా నా బిడ్డలే, అలిగే వాళ్ళంతా నా బిడ్డలే,
అవునా? అవునా?
గిచ్చే వాళ్ళంతా అక్క, గిచ్చే వాళ్ళంతా నా బిడ్డలే కదా.
ఆ సన్నీ
సుజారి అక్క, ఇచ్చే వాళ్ళంతా మా ఫ్రెండ్ వాళ్ళ బిడ్డల.
ఏ సై ఏ సైతే మమ్మల్ని ముందు అక్క అనొద్దు, మేము నీకు అక్కలు కాదు, మేము ఏసై బిడ్డలమి. పిల్లలు మనం
అవునా
అబ్బా అవునా?
ఎవరి బిడ్డలు పిల్లలు?
ఓయమ్మ, ఆ పదం అనబాక, నా పదం ఏసే పదము నాకు వినిపించకూడదు.
లేదు లేదు,
అమ్మా అమ్మా వద్దు, అమ్మా వద్దు వద్దు వద్దు.
ఫ్రెండ్, ఏమైంది ఏమైంది?
Very good
అయ్యయ్యో
యేసయ్య అంటే ఎంత ఇష్టం, ఇంత కాదు ఇంత కాదు ఇంత కాదు, కొంత కాదు కొంత కాదు కొంత కాదు.
స్వీటీ, ఏం స్వీటీ ఎంత బాగా పాడుతున్నావు. ఇప్పుడు దాకా నా ఫ్రెండ్ వచ్చి వచ్చి వెంటనే వెళ్ళిపోయాడు పాపం.
తీసుకొచ్చావా వాణ్ణి? ఫ్రెండ్స్, మీరు తీసుకొచ్చారా మీ ఫ్రెండ్స్ని?
ఎందుకంటే
ఇప్పుడు చెప్పండి, మీ ఫ్రెండ్స్ బెస్టా, సన్నీ ఫ్రెండ్ బెస్టా?
స్వీటీ
మనం మంచోళమా, సన్నీ మంచోడా? చూసారా సన్నీ ఫ్రెండ్ ఎంత నల్లగా ఉన్నాడో?
వాడు చాలా నల్లగా ఉంటాడు.
ఏ సన్నీ, వాడి ద్వారా నీకు కూడా ఒక ప్రాబ్లం వస్తుందిరా.
నాకే ప్రాబ్లం రాదు, అబద్ధాలు చెప్పచ్చు,
చెప్పచ్చా ఫ్రెండ్స్?
శాటన్ లాగా ఉండొచ్చు, కొట్టుకుంటూ ఉండొచ్చు, గిల్లుకుంటూ ఉండొచ్చు. అంటే అక్క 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 వాడు ఇందాక నుంచి ఒకడిని పొడుస్తున్నాడు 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 వెనకాల.
సన్నీ. సన్నీ మేము అలాంటి పాటలు పాడం సన్నీ.
ఫ్రెండ్స్ చెప్పండి వీడికి సమాధానం.
పిల్లలు పాడతారా?
మీరు సన్నీ ఫ్రెండ్సా నా ఫ్రెండ్సా?
పాడతారా? సన్నీ పాడరంట.
సరే అక్క, ఒక్క పాట పాడండి.
మీరు సన్నీ ఫ్రెండ్సా స్వీటీ ఫ్రెండ్సా? సన్నీ లాగుంటారా స్వీటీ లాగుంటారా?
అప్పో
ఎవరిలాగుంటారు?
సాతాను బిడ్డలా ఏసై బిడ్డలా?
సరే మిమ్మల్ని ఒక రోజున మరి సన్నీ లాగా ఎందుకు ఉండరు మీరు? అందరు స్వీటీ కావాలి, ఎందుకు సన్నీ వద్దు?
సాతాను బిడ్డలా ఏసై బిడ్డలా? మరి ఏసై బిడ్డలుగా ఉండాలంటే రోజు మనం ఏమేం చేయాలో టీచర్స్ నేర్పించారా? ఏం చేయాలో చెప్పండి.
అక్క ఫ్రూటీ కూడా తాగాల
అబ్బా, ఎంత బాగా చెప్తున్నారా మీరు.
అక్క.
సన్నీ,
ప్రార్థన చేయాలి, మధ్య మధ్యలో ఫ్రూటీ తాగాలి, పక్కోడు ఫ్రూటీ కూడా లాక్కోవాలి
అదేం
చీ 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 అలా చేయలే
కదా.
కాదురా, అదేం కాదు, వీళ్ళందరూ ఏసై బిడ్డలు, అలా చెయ్యరు.
సన్నీ స్వీటీ, నువ్వు నా ఫ్రూటీ ఒకసారి లాక్కునిలా గుర్తులే? గుర్తు చేసుకో. ఎన్నిసార్లు చెప్పరే పలక గుర్తే ఉండదు.
అప్పుడు నన్ను నువ్వు కొట్టావు కదా మరి.
ఏమా పిల్లలు, మీరు చెడ్డ వాళ్ళలాగా ఉండాలా, సరేనా?
లేదు ఏం friend,
I'm a bad boy. అబ్బా, రేపు మా ఫ్రెండ్ నేను రేపు కూడా వస్తాం, సరేనా? అందరినీ చెడగొట్టేస్తాం.
నువ్వు చెడగొట్టలేవు మమ్మల్ని, చెడగొట్టలేవు మమ్మల్ని, నువ్వు చెడగొట్టలేవు మమ్మల్ని,
ఎస్ ఎస్ స్వీటీ, అబ్బా చెడగొట్టుతాలే నిన్నల్లే, చెడగొట్టుతాలే మిమ్మల్ని,
చెడగొట్టలేవు మమ్మల్ని.
కొట్టుతాలే మిమ్మల్ని. చూద్దాం రేపు చూద్దాం.
చూద్దాం చూద్దాం.
ఎస్ అక్క,
ఎస్
సన్నీ.
ఆకలేస్తుంది అక్క, చికెన్ వాసన వస్తుంది వెనకాల.
పోదాం పోదాం సన్నీ, నీకోసమే చేశాను సన్నీ.
ఆడ ఆడ ఆ వెనకాల వాళ్ళ ముసలి పెద్ద ఆయన వాళ్ళ తాత భలే చేస్తున్నాడు, రవణయ్య తాత. ఆనంద తాత, రవణయ్య తాతలు వండి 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 పెడుతున్నారు. ఒక ముద్ద తినేసి వస్తాం అక్క, శ్వాస వచ్చి పడిపోయేటట్టు.
బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుస్తామా?
అలాగే సన్నీ,
బా
రేపు కూడా,
బాయ్ చెప్దామా సన్నీకి?
బాయ్
రేపు మీ ఫ్రెండ్స్ ఇంకా తీసుకురండి. బాయ్.
బాయ్.
కళ్ళు మూసుకుందామా? కళ్ళు మూసుకుందాం. సన్నీ ఫ్రెండ్ లాగా ఉందామా, స్వీటీ ఫ్రెండ్ లాగా ఉందామా? మరి కళ్ళు మూసుకొని ఏసే నాకు స్వీట్ ఇలాంటి మంచి ఫ్రెండ్ని ఇవ్వండి అని ప్రేరిస్ కళ్ళు మూయాలి, అందరు కళ్ళు మూయాలి.
నీ ఘనమైన శ్రేష్టమైన.
వడివడిగా అడుగులు వేస్తూ విబిఎస్కి పరుగెత్తుదాం. ఆటలతో పాటలతో జాలీగా గడిపెదము. వడివడిగా అడుగులు వేస్తూ విబిఎస్కి పరుగెత్తుదాం. ఆటలతో పాటలతో జాలీగా గడిపెదము. తమ్ముడా నీవు విన్నావా? చెల్లెలా నీవు వస్తావా? తమ్ముడా నీవు విన్నావా? చెల్లెలా నీవు వస్తావా? ఎన్నో కథలు ఎన్నో వాక్యాలు నేర్చుకుందాము మనము. బైబుల్లోని ఎన్నో సత్యాలు తెలుసుకుందాము మనము. ఎన్నో కథలు ఎన్నో వాక్యాలు నేర్చుకుందాము మనము. బైబుల్లోని ఎన్నో సత్యాలు తెలుసుకుందాము మనము. రండి రండి కలిసి రండి, యేసుని గూర్చి తెలుసుకుందాం. రండి రండి కలిసి రండి, యేసుని గూర్చి తెలుసుకుందాం.